నోటిపూత, నోటిలో పుండ్లను ప్రకృతి సిద్ధమైన మనకు అందుబాటులో ఉండే వాటితో ఎలా సులభంగా తగ్గించుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూసి మీ మిత్రులకు షేర్ చేయండి. నోటిపూత, నోటిలో పుండ్లు తరచూ ప్రతి ఒక్కరిని వేధించే పెద్ద సమస్య. తరచూ చాలామందిలో నోటిలో పుండ్లు, నాలుక కింద పుండ్లు, బొగ్గన ఇలా నోట్లో పుండ్లు లేచి విపరీతంగా నొప్పిని కలిగిస్తాయి. ఏం తినాలన్నా తినలేం. ఇక కారం తగిలితే నరకాన్ని తలపిస్తుంది. ఇలా నోటిలో పుండ్లు వచ్చినప్పుడు దవడ కింద గవద బిళ్ళలు వాచి నొప్పిని కలిగిస్తాయి. దీని మూలంగా తలనొప్పి కూడా వస్తుంది. నోటిపూతకు అనేక కారణాలు ఉన్నా సహజంగా శరీరంలో బి కాంప్లెక్స్ విటమిన్స్ లోపం వల్ల, vitamin B twelve, zinc, folate, iron లోపం వల్ల, అదేవిధంగా వైరస్ వల్ల, ఫంగస్, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ వల్ల, కడుపులో పురుగులు ఉండటం వల్ల, దీర్ఘకాలిక అనారోగ్యం, మానసిక ఒత్తిడి, ఆహారం చక్కగా జీర్ణం కాకపోవటం, ఏదైనా వ్యాధికి ఇంగ్లీష్ మందులు వాడటం వల్ల, శరీరంలో వేడి అధికమవటం వల్ల, ఇలా అనేక కారణాల వల్ల నోటిలో పుండ్లు, నోటిపూత వస్తాయి. సిగరెట్, ఆల్కహాల్ అధికంగా తీసుకోవటం వల్ల కూడా నోటి పుండ్లు తరచూ వేధిస్తాయి. నోటిపూత వచ్చినప్పుడు ఏం తినాలన్నా మంట, నొప్పితో బాధపడాల్సి ఉంటుంది. నోరు శుభ్రంగా లేకపోవటం వల్ల కూడా నోటిపూత వచ్చే ప్రమాదం ఉంటుంది. నోటిపూత, నోటిలో పుండ్లు బాధిస్తుంటే మన ఇంట్లో ఉండే మరియు మన ఇంటి చుట్టుప్రక్కల ఉండే ఔషధ మొక్కలతో ఎలా సులభంగా నోటిపూతను తగ్గించుకోవాలో ఇప్పుడు చూద్దాం. నోటిపూత బాధిస్తుంటే వెల్లుల్లి అద్భుతంగా పనిచేస్తుంది. సహజసిద్ధమైన యాంటీబయాటిక్ గుణాలు వెల్లుల్లిలో ఉన్నందున నోటిపూత ఇట్టే తగ్గిపోతుంది. రెండు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని నలగొట్టి ఆ రసాన్ని నోటి పుండ్లకు అప్లై చేస్తుండాలి. ఇలా రోజులో మూడు లేదా నాలుగు సార్లు చేస్తుంటే నోటి పుండ్లు తగ్గిపోతాయి. ఇక బియ్యం కడిగిన నీరు నోటిపూతను తగ్గిస్తాయి. బియ్యం కడిగిన నీరులో పటిక బెల్లం చూర్ణం కలిపి ముప్పై ఎంఎల్ మోతాదులో రోజుకు రెండు సార్లు తాగితే నోటిపూత పోతుంది. ఇక జాజికాయ నోటిపూతను సులభంగా తగ్గిస్తుంది. జాజికాయను పాలల్లో అరగదీసి ఆ గంధాన్ని నోటి మొత్తం మరియు నోటి పుండ్లపై పూస్తుండాలి. ఇలా రోజులో రెండుసార్లు తగ్గిందాకా చేయాలి. ఇక ఆవు నెయ్యి నోటిపూతను సులభంగా తగ్గిస్తుంది. దీనికి స్వచ్ఛమైన ఆవు నెయ్యిని నోట్లో పూసుకోవటం, పుండ్లపై అప్లై చేయటం ద్వారా నోటిలో పుండ్లు తగ్గిపోతాయి. ఇక చిన్నపిల్లలు నోటిపూత వచ్చి ఇబ్బందులు పడుతుంటే ఉసిరికాయ రసాన్ని చనుబాలతో కలిపి పిల్లల నోట్లో పోస్తుంటే నోటిపూత తగ్గిపోతుంది. ఇక నోటిపూతను కొత్తిమీర అద్భుత ఔషధంగా పనిచేస్తుంది. కొత్తిమీరను కషాయంలా కాచి చల్లారాక ఆ నీటిని నోట్లో పోసుకొని పుక్కులిస్తుంటే నోటిపూత, నోటిలో పుండ్లు పోతాయి. ఇక అన్నింటికన్నా సులభమైన పద్ధతి, గోరువెచ్చని నీటిలో కాస్త ఉప్పు వేసి ఆ నీటితో నోటిని పుక్కిలిస్తుంటే నోటిపూత పోతుంది. ఇక కొబ్బరి నూనెలో సహజసిద్ధమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. స్వచ్ఛమైన కొబ్బరి నూనెను నోట్లో పుండ్లపై అప్లై చేస్తుంటే నోటిపూత, నోటిలో పుండ్లు పోతాయి. నోటిపూత బాధిస్తుంటే ధనియాలు తగ్గిస్తాయి. ధనియాలు ప్రతి వంటింట్లో ఉంటాయి. ధనియాలు కొన్ని తీసుకొని నములుతూ రసం మింగుతుంటే నోటిపూత పోతుంది. నోటిపూత బాధిస్తుంటే ఒక ఉసిరికాయను తినటం వల్ల తగ్గిపోతుంది. ఉసిరికాయలోని పోషకాలు, విటమిన్ సి నోటిపూత తగ్గేందుకు ఎంతో దోహదపడతాయి. అదేవిధంగా తరచూ స్పూన్ ఉసిరికాయ రసాన్ని గ్లాస్ నీటిలో కలిపి తాగుతుంటే ఎప్పటికీ నోటిపూత సమస్య రాదని ఆయుర్వేదం చెప్తుంది. మెంతులు నోటిపూతను అద్భుతంగా తగ్గిస్తాయి. మెంతులు ప్రతి ఇంట్లో ఉంటాయి. మెంతులను కషాయంలా కాచి చల్లారాక ఆ నీటితో రోజులో మూడుసార్లు పుక్కిలిస్తుంటే నోటిపూత పోతుంది. ఇక చాలామంది ఇండ్లలో సన్నజాజి పూల చెట్టు ఉంటుంది. మీకు లేకపోయినా మీ ఇంటి ప్రక్కన ఖచ్చితంగా ఉంటుంది. సన్నజాజి ఆకులు నోటిపూతకు అద్భుత ఔషధం. అవును, నాలుగు లేదా ఐదు సన్నజాజి ఆకులను బాగా నమిలి ఆ రసాన్ని నోట్లో పావుగంట ఉంచుకొని ఊసేయండి. ఇలా ప్రతి నాలుగు గంటలకు ఒకసారి చేస్తుంటే నోటిపూత తగ్గిపోతుంది. ఎండు కొబ్బరి ప్రతి ఇంట్లో ఉంటుంది. ఎండు కొబ్బరిని నములుతూ ఉంటే నోటిపూత పోతుంది. నోటిపూత ఉన్నవారు రోజులో నాలుగు సార్లు మజ్జిగను తాగుతుంటే నోటిపూత పోతుంది. అదేవిధంగా నోటిపూత బాధించే సమయంలో విటమిన్ బి ట్వెల్వ్ అధికంగా ఉండే జున్ను, బఠానీ, పాలు, ఆకుకూరలు, గింజలు, పెరుగు లాంటివి తీసుకోవాలి. నోటిపూత బాధించే సమయంలో అధిక వేడి పదార్థాలు తినకూడదు. మసాలా పదార్థాలు తినకూడదు. సోడా, సాఫ్ట్ డ్రింక్స్ తాగకూడదు. టీ తాగకపోవటమే మంచిది. సిగరెట్, ఆల్కహాల్ తాగకూడదు. అందరూ ఒక విషయం గమనించాలి. నోటిపూత మూడు వారాల కంటే ఎక్కువ రోజులు తగ్గకుండా ఉంటే ఇది కొన్నిసార్లు క్యాన్సర్ సూచికగా భావించవచ్చు. ఇరవై లేదా ముప్పై రోజులకు కూడా తగ్గకుండా ఇబ్బంది పెడుతుంటే డాక్టర్కి చూపించటం చాలా మంచిది. కాబట్టి సాధారణంగా తరచూ వచ్చే నోటి పుండ్లను మనం ఇలా సులభంగా తగ్గించుకోవచ్చు. మనకు కలిగే రకరకాల అనారోగ్య సమస్యలను ప్రకృతిలో లభించే చాలా పండ్ల ద్వారా తగ్గించుకోవచ్చు. అలాంటి పండ్లలో నేరేడు పండ్లు అతి శ్రేయోదాయకమైనవి. మనం ఈ వీడియోలో నేరేడు పండ్ల వల్ల మనకు కలిగే ఆరోగ్య ప్రయోజనాలు, అలానే అతిగా నేరేడు పండ్లను తీసుకోవటం వల్ల కలిగే దుష్ప్రభావాలు తదితర పూర్తి వివరాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూస్తేనే విషయం అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది.
అలానే ఈ వీడియోను మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నేరేడు పండ్లు వగరుగా, తీయగా మరియు కొద్దిగా పుల్లగా ఉంటాయి. నేరేడు పండ్లు అంటే చాలామంది ఇష్టపడతారు. పచ్చిగా ఉన్నప్పుడు ఇవి ఆకుపచ్చ రంగులో ఉంటాయి. పండిన తరువాత ఊదా రంగులోకి మారతాయి. ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలతో కూడిన ఈ యొక్క పండు వేసవి కాలంలో కాచే పండు. నేరేడు పండు మైక్టేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం సిజిజియం క్యుమిని అంటారు. దీని సాధారణ నామం నేరేడు పండు. సంస్కృతంలో జంబూఫలం అంటారు. హిందీలో దీనిని జామున్ ఫ్రూట్ అని పిలుస్తారు. నేరేడు పండ్లలో విటమిన్ బి, విటమిన్ సి మరియు మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం వంటి ఖనిజాలు ఉంటాయి. ఇవి ప్రోటీన్లు, యాంటీ ఆక్సిడెంట్స్, గ్లూకోజ్, ఫ్రక్టోజ్ మరియు కొంత మొత్తంలో ఫైబర్తో నిండి ఉంటాయి. అలానే యుఎస్డిఏ న్యూట్రియంట్స్ డేటాబేస్ ప్రకారం వంద గ్రాముల నేరేడు పండులో ఎనభై మూడు పాయింట్ ఒకటి మూడు గ్రాముల నీరు, అరవై కిలో క్యాలరీల శక్తి, జీరో పాయింట్ సెవెన్ టూ గ్రాముల protein, fifteen point five six గ్రాముల కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. అనేక పోషకాలకు నెలవుగా ఉన్న ఈ నేరేడు పండు అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తుంది. నేరేడు విత్తనసారం రేడియో ప్రొటెక్టివ్ చర్యలను కలిగి ఉంటుంది. ఇది వారసత్వంగా వచ్చే క్యాన్సర్ ప్రమాదాన్ని బాగా తగ్గిస్తుంది. అలానే నేరేడు పండ్లు రొమ్ము క్యాన్సర్ ప్రమాదాన్ని కూడా తగ్గిస్తాయి. నేరేడు పండ్ల గుజ్జు సారాన్ని శక్తివంతమైన క్యాన్సర్ నిరోధక లక్షణాలు ఉన్నట్లు క్యాన్సర్లపై నిర్వహించిన వివిధ అధ్యయనాలు తెలియజేశాయి. అలానే నేరేడు పండ్ల గుజ్జు యాంటీ మైక్రోబయల్ చర్యలను కలిగి ఉంటుంది. చర్మ ఇన్ఫెక్షన్స్ కలిగించే వివిధ బ్యాక్టీరియాలు మరియు ఫంగస్లపై వ్యతిరేక చర్యలను నేరేడు పండ్లు చూపిస్తాయి. అలానే నేరేడు పండ్లలో ఎక్కువ మొత్తంలో యాంథోసయానిన్ అనే బయోయాక్టివ్ సమ్మేళనం ఉంటుంది. ఇది ఒక రకమైన యాంటీ ఆక్సిడెంట్. ఇది కడుపులో ఆక్సిజన్ మరియు నైట్రోజన్ల యొక్క రియాక్టివ్ చర్యలను బాగా అణచివేస్తుంది. అతిసారం, అజీర్ణం, ఉబ్బసం మొదలైనటువంటి జీర్ణాశయ సమస్యలను తగ్గించటంలో ఇది ఎంతో ఉపయోగపడుతుంది. నేరేడు పండ్లలో అనేక విటమిన్లు మరియు పోషకాలు ఉంటాయి. అవి చర్మానికి కాంతిని కూడా అందిస్తాయి. వీటిల్లో ఉండే ఐరన్ రక్తాన్ని శుద్ధి చేసి మొటిమల సమస్యను బాగా తగ్గిస్తుంది. అలానే కాలేయంలో బైల్ జ్యూస్ ఉత్పత్తి తగ్గిపోతే కొలెస్ట్రాలసిస్ అనే సమస్య వస్తుంది. కడుపు నొప్పి, చర్మం, కళ్ళు పసుపు రంగులోకి మారిపోవటం వంటి లక్షణాలు కలిగిస్తుంది. నేరేడు పండ్లలో ఉండే యాంథోసయానిన్ ఈ లక్షణాలు తగ్గించటంలో సహాయపడుతుందని అధ్యయనాలు కూడా తెలియజేస్తున్నాయి. అలానే గుండె ఆరోగ్యాన్ని కాపాడటంలో ముఖ్య పాత్ర వహించే ఒక ఖనిజం పొటాషియం. ఇది నేరేడు పండ్లలో అధికంగా ఉంటుంది.
అది రక్తపోటును తగ్గిస్తుంది. తద్వారా గుండె జబ్బుల ప్రమాదాలను బాగా తగ్గిస్తుంది. నేరేడు పండ్లలో ఉండే వివిధ విటమిన్లు మరియు ఖనిజాలు యాంటీ ఇన్ఫ్లమేటరీ చర్యలను కలిగి ఉంటాయని పలు అధ్యయనాలు తెలిపాయి. ఈ లక్షణాలు ఆర్థరైటిస్ చికిత్సకు చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే వాపు కోసం నేరేడు పండ్లు చాలా బాగా ఉపయోగపడతాయి. వాపు అంటే చర్మం ఎర్రగా వేడిగా మారి ఉబ్బుతుంది. కొన్నిసార్లు నొప్పి కూడా కలగజేస్తుంది. నేరేడు పండ్లలో వివిధ విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి. ఇవి వాపు నిరోధక లక్షణాలను ప్రదర్శిస్తాయి. ఈ పండు యొక్క వాపు నిరోధక సామర్థ్యాన్ని తెలుసుకోవటానికి ప్రీ క్లినిక్ అధ్యయనాలు కూడా జరిగాయి. వాపు మరియు అల్సర్లను తగ్గించటానికి నేరేడు పండ్లను ఒక సహజ ఔషధంగా తీసుకోవచ్చు. అలాగే నేరేడు పండ్లను తీసుకోవటం అనేది కొలెస్ట్రాల్ను తగ్గించటంలో ప్రభావవంతంగా పనిచేస్తుందని నిరూపింపబడింది. నేరేడు విత్తనాల ఇథనాలిక్ సారం సీరం కొలెస్ట్రాల్ మరియు ట్రైగ్లిజరైడ్స్ యొక్క స్థాయిని తగ్గించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అలాగే అధిక సాంద్రత కలిగిన కొలెస్ట్రాల్ మరియు తక్కువ సాంద్రత కలిగిన కొలెస్ట్రాల్ యొక్క నిష్పత్తిని కూడా నిర్వహిస్తుంది. ఇక నేరేడు పండ్ల విత్తనాలు మరియు గుజ్జు మధుమేహ రోగుల్లో అనేక రకాల ప్రయోజనాలకు సహాయపడతాయి. రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను తగ్గించటం ద్వారా తిమ్మిరి లేదా కంటి శుక్లం వంటి మధుమేహ సమస్యలను ఆలస్యం చేయటం అనేది నేరేడు పండ్ల యొక్క అనేక ప్రయోజనాల్లో ఇది ఒకటి. గ్లూకోజ్ అధికంగా ఉత్పత్తి అయినప్పుడు పిండి పదార్థాలను చక్కెరగా మార్చగల సామర్థ్యం, నియంత్రించగల సామర్థ్యం నేరేడు విత్తనాలకు ఉంటుంది. అధిక దాహం మరియు తరచూ మూత్ర విసర్జన వంటి మధుమేహ లక్షణాలను నయం చేయటంలో కూడా ఇది ఎంతో బాగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ఎప్పటి వరకు మనం నేరేడు పండ్ల యొక్క అనేక ప్రయోజనాలను తెలుసుకున్నాం. ఏది ఏమైనా మనం ఎక్కువగా నేరేడు పండ్లను తీసుకోవటం ద్వారా కొన్ని దుష్ప్రభావాలు కూడా కలగవచ్చు. వగరు రుచి కారణంగా సులభంగా నేరేడు గొంతులో నొప్పిని కలిగించవచ్చు. కాబట్టి సీజన్ మారుతున్న కాలంలో నేరేడును అధికంగా తీసుకోకూడదని పరిశోధనలు చెప్తున్నాయి. ఉబ్బసం ఉన్నవారికి నేరేడు పండ్ల అతి వినియోగం వల్ల ఊపిరి ఆడకపోవచ్చు. ఇది దీర్ఘకాలికంగా లేదా తీవ్రంగా ఉండవచ్చు. కొంతమందిలో నేరేడు అధిక వినియోగం వల్ల కొన్ని అల్సర్లు అభివృద్ధి చెందవచ్చు. అలాంటప్పుడు తినటాన్ని ఆపివేసి వెంటనే వైద్యుణ్ణి సంప్రదించండి. నేరేడులో ఉండే అనేక విటమిన్లు మరియు ఖనిజాల కారణంగా బలహీనమైన జీర్ణ వ్యవస్థ ఉన్నవారిలో కడుపు నొప్పి కలిగించవచ్చు. కాబట్టి ఈ పండు వినియోగాన్ని నియంత్రణలో ఉంచుకోండి. అతిగా తీసుకోవటం చాలా ప్రమాదం. ప్రస్తుత జీవనశైలిలో మధుమేహం, అధిక కొలెస్ట్రాల్, రక్తపోటు వంటి వివిధ వ్యాధుల బారిన పడుతున్నారు. ఒత్తిడి స్థాయిని తగ్గించటం సాధ్యం కాదు, కానీ సరైన ఆహారం తీసుకోవటం ద్వారా అది శరీరంపై చూపే ప్రభావాన్ని మనం నియంత్రించుకోవచ్చు. నేరేడు పండులో ఉన్న అనేక ఆరోగ్య ప్రయోజనాల వల్ల దానిని ఒక అద్భుత ఫలంగా పరిగణించవచ్చు.
పరిమితంగా కొద్దిగా తీసుకుంటే మనకు నేరేడు పండు ఎంతో మేలు చేస్తుంది. నేరేడు పండును తగిన మోతాదులో తీసుకోండి. అందరూ తీసుకోవచ్చు. తగినంత మాత్రమే తీసుకోవటం వల్ల ఈ పండ్లను పూర్తిగా ఆస్వాదించవచ్చు, దుష్ప్రభావాలను నియంత్రించుకోవచ్చు.